హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers, Hyderabad junction, Kothapet. Yes, ఈ రోజైతే నేను ఖమ్మంలో లేమండి, ఇక్కడ Hyderabad బ్రాంచ్కి అయితే వచ్చాము. ఇక్కడ నేను ఫస్ట్ రాగానే నా లుక్ అసలు ఈ షోరూమ్ కానీ ఇది కానీ సూపర్గా అదిరిపోయింది. అండ్ ఈ రోజు మీకు చూపించబోతున్నాను నల్లపూసలు collection. Yes, black beads collection అంటే దాదాపుగా చాలా మందికి చాలా ఇష్టం, చాలా రకాలుగా ఉంటాయి అనమాట. షార్ట్లో, లాంగ్లో, డిఫరెంట్ డిఫరెంట్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఒకలాగా, ఇంట్లో ఉండే వాళ్ళు ఒకలాగా రకరకాలుగా తీసుకుంటూ ఉంటారు కదా. సో ఈ రోజు ఈ షోరూంలో ఉన్నటువంటి నాకు black beats collection మీకు చూపించబోతున్నాను, చూద్దాం రండి. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, నమస్తే. బాగున్నాను సార్.
సో ఫస్ట్ నాకు మీరు కొంచెం జరగండి, అక్కడ బ్లాక్ బీట్స్లో ఇవి ఉన్నాయి కదా, అవి ఒకసారి చూపించండి.
ఓకే. ఇవా సార్?
అవి నాకు చాలా చూడగానే లుక్ అలా టక్కన కనిపించాయి అనమాట, దాని గురించి మాట్లాడదాం.
ఓకే. చూడండి.
సార్ ఒకసారి చూడండి, ఫైనల్గా మనకి బ్లాక్ బీట్స్లోనే చాలా స్టైలిష్గా అనిపించాయి అనమాట, చాలా కొత్తగా అనిపించాయి, చాలా చాలా బాగుందండి లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే ట్రెండీ, అలాగే ఫ్యాషన్గా మనకు కావాల్సిన విధంగా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి చాలా బాగా వేసుకునే విధంగా ఉన్నాయి. సో దీని గురించి మనం తెలుసుకుందాం. ముందు ఈ ఐటెం గురించి ఏమైనా చెప్తారమ్మా?
ఓకే సార్. ఈ డిజైన్ వచ్చేసి మీకు కొరల్లో వితౌట్ బాల్స్తో వచ్చింది సార్.
ఓకే, చాలా చాలా బాగుంది. ఓకే, అండ్ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చినట్టుంది కదా.
ఓకే sir. అవును సార్.
ఓకే, మ్యాట్ ఫినిషింగ్ గుత్త పూసలు కూడా చాలా నీట్గా ఇచ్చినట్టున్నారు.
అవును సార్. డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చింది sir.
Okay okay
Latest work with matte finishing.
Okay, matte ఫినిషింగ్లో అవును, చాలా చాలా బాగుంది.
అవును సార్.
సో మనకి ఇది వెయిట్ ఎంత ఉంటుందమ్మా? ఇది నెట్ వెయిట్ ఎంత ఉంది?
18 సార్.
18. చూడండి, మనకి 18లోనే ఇక్కడ మనకి 3 లేయర్స్గా వచ్చేసి బ్లాక్ బీట్స్ అండ్ అలాగే ఇక్కడ మ్యాట్ ఫినిషింగ్లో కోరాల్ గుత్తపూసల టైప్లో మనకి పల్స్ వచ్చాయి, కోరాలు వచ్చాయి. చాలా చాలా బాగుంది కదండి. అండ్ డిజైనింగ్ చాలా బాగుంది. ఇక్కడ వినాయకుడు డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, విఘ్నేశ్వర. సో వినాయకుడు డిజైన్ అయితే ఇచ్చారు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పక్కకు వచ్చేస్తే సేమ్ ఇక్కడ మనకి పైనుంచి చూసినట్లయితే ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ అంతా ఉంది, గోల్డ్ ఉంది, అంతా గోల్డ్ వచ్చింది.
Chain
chain model 3 layers వచ్చింది. సో black beats collection అదిరిపోయింది. అమ్మవారి కళ ఉంది ఇక్కడ, గుత్తపూసలు ఇలాగా చూడండి. ఇవన్నీ నేను జస్ట్ మచ్చుకి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్ అయితే ఇక్కడ మనకి ఉందండి ముకుందాలో. అండ్ మీకు మన ముకుందాకి ఎందుకు రావాలంటే మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ 0 అన్నమాట. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ అలాగే మేకింగ్ ఛార్జెస్ ఉండవు. అలాగే విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్ అనమాట. 12% హైయెస్ట్, అంతకు మించి ఇంకా లేదు, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో చూసారు కదా చాలా. అండ్ అలాగే స్కీమ్స్ కూడా అదిరిపోయే విధంగా ఉంటాయండి. అంటే 1000 రూపీస్ నుంచి కూడా, అంటే బంగారం కొనుక్కోవాలి అనేవారి ప్రతి ఒక్క కళ ఇక్కడ నిజమవుతుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా కోరలేనా ఈ డిజైన్ అంతా?
అవును సార్.
ఓకే, ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చూసారా, గ్రీన్ అండ్ లైట్ గ్రీన్ అవుతూ.
total బీడ్స్ వర్క్లో వచ్చింది సార్. బీడ్స్ విత్ కోరల్ ఉంది ఇందులో.
అదే బీన్స్ ఓకే.
లేటెస్ట్ వర్క్ ఇదంతా కూడా.
ఇది కృష్ణ మధ్యలో ఇది చూడండి సార్ ఎంత బాగుందో. మధ్యలో కృష్ణుడు అంతా వచ్చేసి ఆ డిజైన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా క్లియర్గా ఇచ్చారు. అంటే ఈ లైటింగ్ అంతా వచ్చినట్టుగా ఉంది, బయట డెకరేషన్ కానివ్వండి, లోపల 3D effect లాగా అంత బాగుంది కదా. అండ్ ఇక్కడ పక్కన అమ్మవారిది కూడా ఇలా చూసుకుంటూ పోతే బోల్డ్ అని కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకా అది రెగ్యులర్ ప్యాటర్న్లో ఇంకా రెగ్యులర్ ప్యాటర్న్ కూడా ఉన్నాయండి. ఇంకోటి చేయండి. సో సార్ వీటి గురించి చెప్పమ్మా. బ్లాక్ బీడ్స్ చిన్న లేయర్తో స్టార్ట్ అయ్యి
షార్ట్ వస్తుంది సార్, ఇది మొత్తం total short work.
Short black bead నేను చూపిస్తాను.
సో ఇప్పుడు వచ్చేసి
ఇది వచ్చేసి మనకి షార్ట్ వన్ సార్. షార్ట్లో అడుగుతారా? షార్ట్ బీడ్స్లో వస్తుంది విత్ ఇప్పుడు మనకి ఏంటంటే లేటెస్ట్ వర్క్ ఇలా బాల్స్లో వచ్చినాయి అన్నమాట.
ఓకే
ఇందులో వచ్చి మనకి సీజెడ్స్ వర్క్ వస్తుంది.
Okay
CZ with beads, emerald బీడ్స్లో వచ్చింది.
ఓకే, చాలా బాగుందండి. ఇది ఎంత ఉందండి వెయిట్ ఎంత ఉందమ్మా?
వెయిట్ వచ్చేసి సార్ మీకు 12.
12 ఉందన్నమాట. నెట్ వెయిట్ 12 గ్రామ్స్ ఉందండి. ఇది కూడా ఓకే.
టోటల్ గోల్డ్ బాల్స్లో వస్తుంది. రాజ్కోట్ బాల్స్ అంటారు. ఇలా బాల్స్ వర్క్లో వస్తుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి సార్.
అవునవును,
ఇలా మనం విత్ లాకెట్స్లో అనుకుంటే ఇది విత్ లాకెట్స్ కూడా వస్తుంది మనకి.
చూడండి ఎంత బాగున్నాయి. ఒకసారి అన్నీ ఒకసారి లుక్ వేసుకోండి.
జస్ట్
అసలు నల్లపూసల కలెక్షన్ అదిరిపోయిందండి. ఎందుకంటే షార్ట్స్లో చాలా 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 బాగున్నాయి. ఇంకా మీకు ఒకవేళ లాంగ్గా కావాలి, మాకు ఇంకా ట్రెడిషనల్గా కావాలంటే లుక్ అట్ that, మీకు కావాల్సిన విధంగా వెంకట గారు అక్కడ చూపించండి. ఇంకా మనకి ట్రెడిషనల్గా కావాలి, ఇంకా మాకు ఈ లెవెల్లో కావాలి, లాంగ్ కావాలనుకుంటే ఇలా ఉంది. మీరు ఏదో ఒకటి పెండెంట్ తీసేసుకొని దానికి వేసేసుకోవచ్చు అండి. సూపర్గా ఉన్నాయి. ఇవి ఎంత స్టార్ట్ అవుతుందో చూద్దాం. అమ్మ ఇది ఎంత ఉందండి? ఎన్ని నెట్ వెయిట్ ఎంత ఉంది?
ఇది నెట్ వెయిట్ 22 గ్రామ్స్ ఉంది సార్. గ్రాస్ వచ్చి 25 వస్తుంది మనకు. ఇందులో వచ్చేసి మనకు లాంగ్ 16 గ్రామ్స్ నుంచి ఉంది.
16 గ్రామ్స్ నుంచి లాంగ్ అండి. 22లో కూడా చూడండి ఎంత బ్రాడ్గా కనిపిస్తుందో మనకి, చాలా బాగున్నాయి.
లాంగ్లోనే విత్ లైట్ వెయిట్లో అనుకుంటే ఆల్మోస్ట్ 11.5 గ్రామ్స్ నుంచి కూడా ఉంది సార్.
11 అంటే దాదాపు తులం కంటే కొంచెం ఎక్కువ దగ్గర నుంచే మనకి నల్లపూసలు లాంగ్లో తీసుకెళ్ళిపోవచ్చు అండి. ఆ విధంగా కూడా ఉన్నాయన్నమాట. సో మన బడ్జెట్ లెవెల్ ఎప్పుడైనా సరే మన mukunda jewellers మనకి ఒక ఫ్రెండ్లీగా మన బడ్జెట్లోనే తక్కువ గ్రాముల్లోనే ఎక్కువ గ్రాండ్ అపిరియన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. Factory outlet and no making charges, VA start అవుతుంది 2 నుంచి 12%. సో ఇంకా చాలా ఉన్నాయి, ఒకసారి నేను కూడా రౌండ్ వేస్తాను, మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. మన దిల్సుఖ్నగర్ కొత్తపేటలో బ్రాంచ్ మాత్రం అద్దరిపోయింది అనమాట. సో మరి రేపు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you so much, bye bye.